బైబిల్లో ఉన్న భక్తుల నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు? వాళ్ళు మనకి ఏం సందేశం ఇస్తున్నారు? మొదటిగా నోవాహు గారు, ప్రపంచమంతా నిన్ను సందేహించినా దేవునికి నమ్మకంగా ఉండు. అబ్రహాము గారు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నెరవేర్చక మానడు. మోషే గారు, పరిస్థితులు ఏమైనా దేవుడు నీ మార్గమును సరళం చేయును. యోసేపు గారు, ఇతరులకు చేసే కీడును దేవుడు నీకు మేలుగా మార్చగలడు. దావీదు గారు, నీవు దేవునితో ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా చిన్నది అనిపిస్తుంది. పేతురు గారు, మీరు పడిపోయిన స్థితిలో ఉన్న దేవుని కృప మిమ్మల్ని లేవనెత్తగలదు. పౌలు గారు, మీ గతం ఏదైనా సరే దేవుని కృప మార్చగలదు. యోబు గారు, మీ శ్రమల వెనకాల రెండింతల ఆశీర్వాదం దాగి ఉంది. ఏలియా గారు, నీవు ఏ స్థలంలో ఉన్నా ఆయన నిన్ను పోషించగలడు. మీకు ఇష్టమైన భక్తులు ఎవరు?